ఈరోజు వన్ నేషన్ వన్ ఎలక్షన్ జమిలి బిల్ గురించి ఏదైతే చర్చ జరుగుతుందో, ఈ జమిలి బిల్ గురించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ సభ్యులమందరం కూడా ఈ జమిలీ బిల్ని వ్యతిరేకించదలుచుకున్నాం. ఎందుకంటే జమిలీ బిల్ అనేది పొలిటికలైజ్డ్ బిల్ మీద మేము వ్యతిరేకిస్తలేము. 75 సంవత్సరాల కాన్స్టిట్యూషన్ చేసుకుంటున్న ఈ సమయంలో ఈ 75 సంవత్సరాల అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని గుర్తు చేసుకుంటున్న మనము డెఫినెట్గా మనము అన్కాన్స్టిట్యూషన్ అంటే కాన్స్టిట్యూషన్కి సంబంధం లేకుండా కాన్స్టిట్యూషన్లో ఉన్న అంశాలను పొందుపరచకుండా ఏ బిల్లు తెచ్చినా కానీ మేము వ్యతిరేకిస్తాము. ఎందుకంటే వాళ్ళు ప్రాపర్గా అండర్స్టాండింగ్కి రావాలి. ఎందుకంటే ఈ బిల్లు తీసుకురావడం అనేది చర్చ చేసి తీసుకురావాలి. ఈ బిల్లు టేబుల్ మీద పెట్టినప్పుడు మన కాన్స్టిట్యూషన్ ప్రకారం ఇది తప్పు. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఒక కాన్స్టిట్యూషన్ ఉంది, కాన్స్టిట్యూషన్ ప్రకారం ఎన్నికలు జరుగుతుంది, కాన్స్టిట్యూషన్ ప్రకారమే భారతదేశంలో మనం ఎన్నికలు కలుపుతున్నాం. అటువంటి పరిస్థితిని మార్చాలంటే కాన్స్టిట్యూషన్ని కొద్దిగా మార్చిన విధంగా మేము ఆలోచిస్తున్నాం. అందుకే దీన్ని వ్యతిరేకించే పరిస్థితి. పార్లమెంట్ సభ్యులందరం కూడా బంగ్లాదేశ్లో మైనార్టీలకు మద్దతుగా ఈ యొక్క బ్యాగును తీసుకుపోవడం జరుగుతుంది. మైనార్టీలకు సంబంధించి అత్యంత పెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశము, అటు పాలస్తీన్ అయినా ఇజ్రాయెల్ అయినా ఇంకే ప్రపంచంలో ఎక్కడ ఎటువంటి సామాన్యులకు కానీ ఏ కులానికి మతానికి కానీ అన్యాయం జరిగినప్పుడు మాట్లాడాల్సిన అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో సెక్యులర్ ఇండియా అంటే ఒక సెక్యులర్ ఇండియాగా ఉన్నటువంటి మనము కంపల్సరీగా ఇటువంటి పరిస్థితులను మనము ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. అవసరమైతే మన విదేశాంగ శాఖ మంత్రులు, మన ఈ ప్రైమ్ మినిస్టర్ గారు కూడా కంపల్సరీ బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న, ఎస్పెషల్లీ హిందువులపై జరుగుతున్న అత్యాచారాలన్నీ, హిందువులపై జరుగుతున్న అవమానాలన్నింటినీ కూడా ఎదుర్కోవాల్సిన అవసరం ఉందన్న ఒక విషయాన్ని ఈ రోజు మేము పార్లమెంట్ సభ్యులందరం కూడా ఇక్కడ ఇప్పుడే ధర్నా చేసి లోపడుకోవడం జరిగింది. ఇది ధర్నా కాదు, ఇది కేవలం ప్రదర్శన. మేము పార్లమెంట్ని ఎట్టి పరిస్థితుల్లో సజావుగా జరిపించాలని, పార్లమెంట్లో ప్రజా సమస్యలు ఎత్తాలన్న ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్నాం.